ఇంకా తీసుకో, యాపిల్ తీసుకో. Pear. Dharvi, what is our country name? Say India. Who is our prime minister? ఎవరమ్మా? మోడీ తాత. Who is our chief minister? Chandrababu Naidu sir. తీసుకో. నిన్ను ఇంట్లో నిద్రపించుకోవాలంటే భయం వేస్తుంది నాకు. డాడీ పడిపోయిందా? ఓకే, let's go. వేసుకో బిన్నా. మమ్మీ వేయాలా? నువ్వు వేసుకోవచ్చుగా బేబీ. మమ్మీ వేయాలా? ఓకే, ఎత్తుకుంటా ఎత్తుకుంటా. నీకు నడవచ్చు కదా, అన్న వచ్చేటప్పుడు మాత్రం నడుస్తావు. పద, అట్లా పద, వే ఎత్తుకుంటాను రా. కమ్. ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? నిషు నిషు అన్నా అనాలి. తీసుకోరడానికి వెళ్తున్నావా? ఓకే. డాడా వద్దు, డాడీ ఈవినింగ్ వస్తాడు. ఓకే, పద. నిషు అన్న ఎత్తుకోవాలా? వద్దు, డాడీ ఆఫీస్లో ఉన్నాడా? ఎండ వాచిపోతుంది. కిందకి. Not that one Dharvi. Yes, కిందకి వచ్చేసింది.
ఎందుకంటే టైం అయిపోయింది.
సరే, ఇప్పుడు కూడా ఇంట్లో ఇంకో ఎగ్ ఉంది, అది కూడా తినాలి.
కానీ ఈ ఎగ్ పదే మానేది కింద పడిపోతుంది పోతంట.
it's okay, ఇంట్లో ఇంకా ఎగ్స్ ఉన్నాయి, అవి తినాలి. ఏ don't run. Nishu అన్నావు అనుకో తనేసా నిన్ను. అన్నా అనాలి. హోల్డ్ my hand అన్నా అని అడగాలి. Okay, hand hand. Cutie pie, two cutie pies. Help అడగాలి. Help help. Thank you అన్నా. నిషు thank you చెప్తే ఏం చెప్పాలమ్మా?
నేను చెప్పలేదు.
ఎందుకు చెప్పలేవు?
ఎప్పుడైనా thank you కానీ సారీ కానీ చెప్తే నువ్వు చెప్పాలి, ఓకేనా? అట్లానే చెల్లి కూడా చేస్తుంది. లేగు ఇంకా చూడు, చెల్లి డోర్ పట్టుకుంది, ఏ కాలు పడుతుంది. ఏ లంచ్ బ్యాగ్ ఎవరు తీస్తారా?
నేను తీను.
నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి పెట్టుకొని వస్తావు, వాటర్ తాగలేదు, ఫుడ్ తినలేదు అనేసి. మెల్లగా let's go.
తెచ్చుకో.
ఇంకోసారి వాటర్ తాగకుండా వచ్చావు అనుకో తన్నేస్తా నేను. అంతా ఎట్లా పెట్టిన వాటర్ అట్లానే తీసుకుని వచ్చావు ఇంటికి.
కాదు మా, కొంచెం తాగాను.
నేను ఫిల్ చేసింది నాకు తెలీదా? అట్లా వాటర్ కానీ తాగకుండా ఉన్నా అనుకో టీచర్కి కంప్లైంట్ చేస్తా ఇంకా నేను. Where is your water? There. Go and bring go and bring and have the water. Go. No. Yes. Come.
అరవ అరవకండి మేడం.
<laughs> ఎట్లా అనేది చూపించు మళ్ళీ. దొంగ కొంగ కాదు దొంగ. చూపించు మళ్ళీ డాడీకి చూపించు, డాడీకి చెప్పు ఎట్లా అంటావు డాడీని?
जो देता है आपको
కొంగ నాట్ కొంగ, దొంగ. అమ్మ ఎలా అంటది నిన్ను? అమ్మ ఎట్లా చెప్తుంది?
कॉल से गोल्ड लोन बुक कर।
దొంగ అంటే అట్లా దొంగ.
Muthoot Fincorp book my gold loan के साथ कहीं भी कभी book your gold loan today.
ఛీ, ఏంటిది? బొగ్గులు కాదు, బొరుగులు, బొగ్గులు అంట. ఏంటది? బొగ్గులు.
Why should we join your team? Seniors first. Win. नाम में ही विन है। Why would you join the losing team?
చీచి, టంగ్ బయటకు పెట్టకూడదు. యాకి.
I'm in your team. ना मैं भी इनकी टीम। आपका टीम है कौन?
బాగున్నాయా?
इस खेल में आदत लगना या आर्थिक जोखिम संभव है।
బాగున్నాయా?
जिम्मेदारी से खेलें।
అమ్మకు పెట్టవా? డాడీకి డాడీకి పెట్టు, మమ్మీకి వద్దులే.